గ్రామానికి చెందిన ఇది శ్మశానం నేల బావి అండి ఇది. ఇక్కడ రోడ్డు కూడా ఉండేది, ఇక్కడ రోడ్డు ఉంది, మీకు కనిపిస్తుంది చూడండి. మరి శ్మశానంకి వచ్చిన తర్వాత దహన సంస్కరణ నిమిత్తం ఈ బావిని మేము వాళ్ళు ఆయన ఏంటంటే ఆ వీడియోలో చెప్తున్నాడు, ఎంఆర్ఓ గారు మాకు
మన మాలంజోడు
ఇటువంటి కబ్జా, ఇటువంటి మన ఖానా నీరు రావడానికి మనకి ఇది కూడా ఉంది. కల్వ మేము విడిచిపెట్టేది లేదు. వారిపై మీరు చట్టపరంగా చర్య తీసుకోవాలి.
తీసుకోవాలి. భూములపై ఆక్రమణ చేసిన వారిపై చర్యలు తీసుకోవాలి. జై భీమ్, జై భీమ్. దళితుల హక్కులను పరిరక్షించాలి. జై భీమ్, జై భీమ్. దళితుల హక్కులను పరిరక్షించాలి.
చూడండి సార్, ఇక్కడ క్లియర్ గా వాళ్ళ హద్దుల్లో ఇక్కడ మనకి సౌత్ లో వెల్ అని ఉంది, నుయ్యి ఉంది, తర్వాత రాజమార్గం ఉంది. ఇవన్నీ కూడా కబ్జా చేశారు. ఇక్కడ రోడ్డు కూడా కబ్జా చేసి ఉన్నారు. ఇవన్నీ
దీని పొడవు 60 అడుగులు, ఇది 60 అడుగులు.
మేమందరం ఏంటంటే దళితుల భూముల్ని ఆక్రమిస్తుంటే ఆ రోజు 11వ తారీఖు ఇక్కడ శ్మశానంలో గ్రామస్తులు ఒకరు చనిపోతే మేమందరం దానికోసం వస్తే వాళ్ళు రౌడీలకు పెట్టి జబర్దస్త్గా మీరు ఏట్ చేసుకుంటే చేసుకోండి, అందులో ప్లాన్ ఏ అనుమతి లేకుండా, ప్లాన్ ఎప్పుడు లేకుండా కట్టొస్తుంటే జబర్దస్త్గా విలేజర్లందరూ కూడాను గ్రామస్తులు వాళ్ళకి వ్యతిరేకిస్తూ వాళ్ళందరినీ కూడా బెదిరించారు. ఇమీడియట్ గా మన కమిషనర్ తో చెప్పడం జరిగింది. కమిషనర్ కూడా టౌన్ ప్లానింగ్ ఆఫీసర్ పంపించి ఇమీడియట్ గా వాళ్ళందరూ సీజ్ చేశారు. ఇవన్నీ తప్పుడుగా ఆ రోజు జరిగిన ఇంకోటి తెలివిగా వాళ్ళు ఏంటంటే వీడియోలో ఆ రోజు ఎవరైతే ఒకవేళ వాళ్ళు ఇది జాగా అదే వాళ్ళ స్థలం అన్నాడంటే స్థలం ఓనర్ ఉండాలి, కానీ ఇక్కడ అందరూ ఆ రోజు రౌడీలు వచ్చి కట్టిస్తున్నారు. రౌడీల్లో మెయిన్ ఏంటంటే మన బ్రాహ్మణతల్లకు సంబంధించిన బత్తుల సుభాష్ చంద్రబోస్, తర్వాత మిగతా రౌడీ షీటర్స్ అందరూ ఇక్కడ ఉన్నారు. వాళ్ళందరితో గొడవ పడలేక గ్రామస్తులు భయపడిపోయారు. వీళ్ళంతా ఏంటంటే బయట వాళ్ళని రౌడీలకి పిలిపించి ఇక్కడ గ్రామస్తులను బెదిరిస్తున్నారు. కాబట్టి ఇక్కడ దయవుంచి అందరూ కూడా పోలీస్ డిపార్ట్మెంట్ వాళ్ళు, రెవెన్యూ డిపార్ట్మెంట్ అందరూ కూడాను వాళ్ళకి దళితులందరూ కూడా న్యాయం చేయాలని, వాళ్ళ భూములు ఆక్రమించకుండా చూడాలని మేము వాళ్ళు తెలివిగా ఏంటంటే మేమేదో వాళ్ళకి మేము ఆక్రమణ చేస్తామని చెప్తున్నాం. మా భూములు మేము ఆక్రమణ చేసుకుంటే ఇవన్నీ కూడా దళితుల తాలూకు భూములు, ఇవన్నీ వేరే వాళ్ళు వచ్చి అన్యాయంగా అన్యాక్రాంతం చేయడానికి ప్రయత్నం చేస్తున్నారు. కాబట్టి ఎట్టి పరిస్థితుల్లో దీనిపై మేము SC ST commission మేము వెళ్తాం. అలాగే SC ST cell కూడా మేము త్వరలో మేము దీని మీద మేము ఫిర్యాదు చేస్తాం. మాకు న్యాయం జరిగినంత వరకు కూడా అవసరమైతే ఈ గ్రామంలో అన్ని దళిత వాళ్ళందరూ పిలిపించి పెద్ద ధర్నా కూడా ఈ మన పలాస కాశీబుగ్గ పట్టణంలో దళితులంటే మేము ఏదో చూపిస్తాం, మా బలం ఏంటో చూపిస్తాం, మొత్తం ధర్నాలు కూడా చేయడానికి మేము సిద్ధంగా ఉన్నాం. కాబట్టి వాళ్ళు చేసి ఇప్పుడు ఎవరైతే యూట్యూబ్లో పెట్టి ఏమీ లేకుండా, ఆధారం లేకుండా ఎవరైతే వాళ్ళు తప్పుడు ప్రచారాలు చేస్తున్నారో వాళ్ళపై కూడా మేము కేసులు పెట్టడానికి మేము సిద్ధంగా ఉన్నాం. అలాగే మా పార్టీ లీడర్ అయిన అప్పలరాజు గారు కూడాను వాళ్ళు ఏదో చెడ్డ పేరు, ఎలక్షన్స్ వస్తున్నాయి కాబట్టి చెడ్డ పేరు తేడానికి చాలా దుష్ప్రచారం చేస్తున్నారు. కాబట్టి దీని వెనక ఎంత పెద్ద వారైనా సరే వాళ్ళందరినీ కూడా మేము లీగల్గా ఫైట్ చేసి వాళ్ళందరికీ మేము కంపల్సరీగా చర్యలు తీసుకుంటామని ఈ మీకు ఈ పత్రికా ముఖంగా, ఈ మన ప్రింట్ ఎలక్ట్రానిక్ మీడియా ముఖంగా అందరికి కూడాను మేము ప్రార్థిస్తున్నాం.
తెప్ప పాపారావు, అంబుసోలి గ్రామ ప్రెసిడెంట్గా నేను గ్రామ మంచి చెడ్డలు చూస్తున్నాను. ఇక్కడికి మా గ్రామంలో ఒక ముసలావిడ చనిపోతే ఆ రోజు గ్రామం మొత్తం వచ్చి ఆ దాన సంస్కారాల నిమిత్తం ఇక్కడ ఉండగా మన పిల్లి ప్రసాదరావు అనే వ్యక్తి ఇది నా స్థలం అని గతంలో ఆయనతో మాకు గొడవలు కూడా జరిగాయి. దాని విషయమై మేము ప్రశ్నించగా, ఆ రోజు ప్రశ్నించగా పిల్లి ప్రసాద్ బోసు అనే రౌడీ షీటర్ని ఇక్కడికి తెచ్చి, ఇది మా భూమి, మా దగ్గర మా ఎవిడెన్స్ అన్నీ ఉన్నాయి, మీరెవరు ఇక్కడ అడ్డుకోవడానికి అని మాతో వాదోపవాదనలు జరిగాయి. అంతేకాకుండా మాకు వార్నింగ్ కూడా ఇవ్వడం జరిగింది. మీరు ఎవరితో చెప్పుకుంటారో చెప్పుకోండి, ఇవి మా భూములు, మా ఆస్తులు, మీరు ఎవరికి చెప్పుకుంటారో చెప్పుకోండి, అడ్డు ఎవడు వచ్చినా మీకు ఏం చేయాలో అదే మేము చేస్తాము, దాన్ని అన్ని విధాలుగా మేము తెగించున్నామని మాకు వార్నింగ్ ఇవ్వడం జరిగింది. కనుక ప్రభుల వారు దయ ఉంచి, అలాగే పోలీసు వారు మరియు రెవెన్యూ వారు ఇది కరెక్ట్గా సర్వే చేసి ఈ స్థలము మా గ్రామస్తులదా లేక మన పిల్లి ప్రసాద్దా నిర్ధారణ చేసి మా భూములను మాకు, మా దళితులకు ఇప్పించవలసిందిగా కోరుకుంటున్నాం.
శ్రీనివాసరావు, నేను అంబుసోలి గ్రామానికి చెందిన ఒక వ్యక్తిని. దళితుల హక్కులు పరిరక్షించాలని ప్రభుత్వాలు చాటి చెప్తుంటే ఈరోజు ఈ పలాస పట్టణం 4వ వార్డు అంబుసోలి గ్రామ పరిధిలో దళితుల భూముల్నే కాలరాస్తూ, వాళ్ళ హక్కులను కాలరాస్తూ దౌర్జన్యంగా ఈ భూముల్ని కబ్జా చేస్తున్న కొంతమందిపై తగిన చర్యలు తీసుకోవాలని పోలీసు వారిని సవినయంగా మనవి చేస్తూ, ఈ కఠిన ఎవరైతే ఈ ఆక్రమణకి పాల్పడుతున్నారో ఆ వ్యక్తులు వారు రౌడీ షీటర్లను తీసుకొచ్చి మాపై దౌర్జన్యం చేస్తున్నారు. భవిష్యత్తులో మేము ఎక్కడికైనా వెళ్తే వాళ్ళు ఏమైనా చర్యలకు పాల్పడవచ్చని మాకు కూడా ఉంది. కాబట్టి మాకు తగు రక్షణ కూడా కల్పించి మా భూముల్ని పరిరక్షించాలని సవినయంగా కోరుకుంటున్నాను.